ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మేము ఈ రోజుకు 15 ఆగస్టుకు రిపబ్లిక్ డేకు సంబంధించిన విషయాలు మన సార్ గారు లక్ష్మయ్య సార్ గారు మంచిగా వివరించడం జరిగింది. కొన్ని బయటి ప్రపంచానికి అక్కరొచ్చే విషయాలు కూడా ఆయన చెప్తుంటే మాకు కూడా ఆశ్చర్యం వేసింది. కాబట్టి అతను ఒక ప్రపంచాన్ని కూడా మీ ముందుంచిండు. చదివే కాదు, బయట తెలుసుకోవాలని ఒక మంచి లక్ష్యంతో చెప్పిండు. మన హెడ్ మాస్టర్ గారు అయితే ఈ స్కూల్ విషయాల్లో ప్రతి చిన్న విషయాన్ని అతి జాగ్రత్తగా గమనిస్తూ ప్రతి పిల్లలు ఎలా చదువుకుంటారు, ఎవరు ఏ కార్యక్రమాలు చేస్తున్నారు అనేది అతని ఇంట్లో కూడా అంత మైండ్ పెడతాడో లేదో కానీ ఈ స్కూల్ విషయాల్లో మాత్రం ప్రతి నిమిషం తన స్కూలు తన కుటుంబం అనే మాదిరిగా మేము ఎప్పుడు వచ్చి చూసినా కూడా పిల్లల పర్యవేక్షణలోనే ఉంటుంది తప్ప వేరే ఆలోచన అయితే ఎక్కడ లేదు. ఇక్కడ వచ్చిన ఉపాధ్యాయులు కానీ ఉపాధ్యాయునులు కూడా ఈ స్కూల్కి ఒక మంచి వాతావరణం ఉంది. వీళ్ళు ఈ స్కూల్ గ్రౌండ్కి వచ్చిన తర్వాత వాళ్ళ కుటుంబాలను మర్చిపోయి మీ మీద ఫోకస్ చేసి మిమ్మల్ని ఎలా చదివించాలి, ఎలా మిమ్మల్ని డెవలప్ చేయించాలి, ఎలా విజ్ఞానవంతులను చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మీకు వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు. దాన్ని మీరు మంచిగా ఆచరించి ప్రతి ఒక్కరూ మేమెందుకు 10/10 రాకూడదు, మేమెందుకు ఉత్సాహంగా చదువుకోకూడదు అనే ఒక ముఖ్య ఉద్దేశంతో మీరు ముందుకెళ్ళాలి. కానీ ఈ చదువు ఏముందనే ఆలోచన ఉంటే రేపు ఫ్యూచర్లో ఇందాక సార్ చెప్పినట్టు ఈ ఈ ఈ ఇప్పుడు చదవకుంటే తర్వాత ఫ్యూచర్ ఏముందనేది మన కళ్ళ ముందు తర్వాత కనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మంచిగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఇంకోటి, మన హెడ్ మాస్టర్ గారు ప్రతి చిన్న విషయానికి నేను బయటి ప్రపంచానికి వెళ్లకుండా స్కూల్ విషయాలే మాట్లాడదలుచుకుంటున్నాను. ఎందుకంటే మాకు రాజకీయాలు టచ్ ఉన్నా కూడా రాజకీయాలు అనేది ప్రతి ఒక్కరు చేస్తారు. ఇక్కడ ఉన్న విద్యార్థిని విద్యార్థులు కూడా గమనించవలసిన విషయం ఏంటంటే స్కూళ్ళకు ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇంకో విషయం, మన హెడ్ మాస్టర్ గారు నేను స్కూల్కు తక్కువ పనుంటేనే వస్తా, వచ్చినప్పుడు మనం ఒకసారి ఇక్కడ ఈ గ్రౌండ్ చూపించి ఇదంతా మేము వచ్చినప్పుడు మొత్తం నిండా నీళ్ళు నిండిపోయి ఉంది. నిండిపోయి ఉంటే ఇది మొత్తం ఒక చిన్న కుంటలాగా కనిపించింది. మేము ఆ పక్క నుంచి రావడం జరిగింది. సార్ ఇది ఏం చేద్దాం, మీ నిధులు ఉన్నాయా అంటే, సార్ ఉండి మాకు ఎలాంటి ఏం లేవు సార్, ఎవరైనా దాతలు ఉంటే చేయించండి అని ఒకసారి అన్న సందర్భంలో మాకు ఆ మధ్యన మాకు ఒక చిన్న ఆఫర్ వచ్చింది. దాని ప్రకారం నాకు ఇందులో సుమారుగా 30-35 వేల ఖర్చు అయి ఉంటుంది. నేను స్వతహాగా ఈ మట్టి నేను అరేంజ్ చేసిన. దీనికి నాకు సహకరించిన మన ఈ పోయించినప్పుడు నైట్ కూడా ఇక్కడ దగ్గర ఉండి పని చేయించిన మన కాటన్ సత్తయ్య గారికి, దేశగోని మల్లేశ గారికి, అవసరం శ్రావణ్ కుమార్ గారికి, మరియు గోలి నరేష్ గారికి, మన స్వామి అయితే మా బైకాన్ స్వామి కంటిన్యూగా ఈయనే ఉండడం జరిగింది చిన్న వయసులో. అంటే మాకు అంత సహకారం చేసి నైట్ నేను ఇప్పించినా కూడా పని చేసి చేపించే వాళ్ళు కావాలి. ముందలుండి మాకు ఈ పని చేయించిన వాళ్లకు నేను పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇంకోటి, నేను ఇప్పుడు మనకి ఇది కంపెనీ వాళ్ళు కట్టించారు మనకు ఇది భోజనాలు చేసేది, అది వాడుకోకపోవడానికి కారణం ఏందో మాకు అర్థం కాలే. నేను హెడ్ మాస్టర్ గారిని ఎప్పుడు నేను అడగలే. కారణం ఏదై ఉంటే కొందరైతే నాకు బయట తెలిసింది ఏంటంటే అందులో ఫ్యాన్లు లేవు, చిన్న ఇబ్బంది ఉంది అనేది తెలిసింది సార్, అదేనా? అయితే దాన్ని కూడా మనం ఎవరన్నా దాతలు తీసుకొని చేపేయడానికి నేను ముందుంటానని సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇంకోటి, ఈ స్కూల్ విషయానికి వచ్చినప్పుడు మంచి గ్రౌండ్ ఉంది, మీరు స్వచ్ఛంగా ప్రశాంతంగా చదువుకోవడానికి వాతావరణం ఉంది, బయటి వ్యక్తుల రాజకీయ ప్రభావం ఇక్కడ ఉండదు. ఇక్కడ ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వారు ప్రతి ఒక్కరూ ఇక్కడ రాజకీయంలో ఉన్న వాళ్ళే, రాజకీయం టచ్ ఉన్న వాళ్ళే. అయినా కానీ ఈ స్కూల్లోకి వచ్చినప్పుడు ఏ రాజకీయం మాట్లాడరు, పిల్లల భవిష్యత్తు కోసమే మాట్లాడతారు. ఇప్పుడు మా ఎంపీటీసీ గారు మాట్లాడారు, అయినా కూడా ఆయన ఏమున్నా స్కూల్ గురించే మాట్లాడిండు. ఎవరం కూడా ఇక్కడ స్కూల్ రాజకీయాలు మాట్లాడేది ఉండదు. అతను కూడా ఈ స్కూల్కు ఎంపీటీసీకి ఉన్నప్పుడు కొన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసిండు. మేము సంతోషిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా స్కూల్ అన్నప్పుడు రాజకీయాలు పక్కన పెట్టి స్కూల్ కోసం మనం పనిచేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో చేయాలని నేను కోరుకుంటున్నాం. ఇంకో విషయం, మనకు ఇక్కడ మన ఉదయం ఒక స్కూల్లో వాకింగ్ చేసే వాళ్ళు ఉంటారు. అందులో మన కాజా భాష ముఖ్య వ్యక్తి, అతను వాట్సాప్లో ఏం చేసిండంటే ఈ స్కూల్లో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఇక్కడ టీచర్స్ వచ్చేసరికి మందు సీసాలు కనిపిస్తున్నాయి, సిగరెట్ పీకలు కనిపిస్తున్నాయి అని ఒకసారి వాట్సాప్లో పోస్ట్ చేయడం జరిగింది. ఏదో చందాలు వేసుకొని చేద్దామండి అని పోస్ట్ చేయడం జరిగింది. దాని విషయంలో నేను వాట్సాప్లో చూసి కొద్దిగా బాధపడడం జరిగింది. ఎందుకంటే నేను ఇక్కడే చదువుకున్నా, నేను పెద్ద ధనవంతమైన కుటుంబం నుంచి ఏం రాలే, పేదవాడిని. అయితే నాకు కొద్దిగా మనసు చలించి ఇది ఎలా అయితే సాధ్యమవుతుంది, చందాలు చేయాలంటే అందరితో తీసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది, చాలా టైం పడుతుంది అని ఒక ఉద్దేశంతో నేనేం చేసినంటే నాకు ఒక పరిచయం ఉన్న కంపెనీ మన ఎరిన్ లైఫ్ సైన్స్ యూనిట్ 2 వాళ్ళు సిఎస్ రెడ్డి గారు దాని కంపెనీ ఓనర్. సార్ నాకు మీరు, ఎందుకంటే మనం కొన్ని వాళ్ళ పనులు చేసి పెట్టినాం కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో మాకు ఈ కెమెరాలు అరేంజ్ చేయాలి సార్ మాకు అని అడగగానే సిఎస్ గారు కేఎస్ గారు ఇద్దరు భాగస్వామ్య పక్షం వాళ్ళు చెప్పింది ఏంటంటే, నరసింహ గారు మీరు అడగవలసిన అవసరం కూడా లేదు నన్ను, దానికి ఎన్ని డబ్బులైనా మీరు చేయించండి నేను ప్రొవైడ్ చేస్తానని ఒప్పుకోవడం జరిగింది. చేసినప్పుడు నేను ఇదే విషయంలో, ఎందుకంటే మనం ముందలుండి ఇక్కడ ఉండి చేయించే మన పనులు మనకు ఉంటాయి, కానీ ఇదే విషయంలో ఇప్పుడు నేను ఈ కాటన్ సత్తయ్య గారికి మల్లేష గారికి నేను డబ్బులు అరేంజ్ చేపిస్తాను కంపెనీతోని, మేము చేపిస్తామన్నారు. వాళ్ళ దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేపించారు. దీనికి సుమారుగా 1,80,000 కొటేషన్ చేపించి పంపిస్తే వాళ్ళు 1,80,000 రిలీజ్ చేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నేను గ్రామ పంచాయతీ వాళ్ళని అడిగితే వాళ్ళు లైట్లు అవి అంటే మా దగ్గర లేవంటే ఆ స్తంభాల విషయంలో వచ్చి ఏఈ గారిని అడిగిన, సార్ ఈ స్తంభాలు మాకు కావాలి సార్, స్కూల్లో ఒక 2 స్తంభాలు ఇవ్వండి, లైట్ ప్రొవైడ్ చేద్దాం సార్ అంటే వాళ్ళు ఎమ్మడే మనకు రెండు పోల్లు పంపించడం జరిగింది. నాకు అప్పుడు చుట్టూ చేపించే ఆలోచన రాలేదు. అయితే ఇప్పుడు నాకు అనిపించింది ఏంటంటే ఈ కంపౌండ్ చుట్టూ లైట్లు చుట్టూ స్తంభాలు తీసుకొని వైర్లు తీసుకొని మొత్తం చుట్టూ లైట్లు వేయించాలని ఒక ముఖ్య ఉద్దేశం నాకు వచ్చింది. అది కూడా త్వరలో నేను ఏఈ గారితో మాట్లాడి మాకున్న సన్నిహితం మాకున్న రాజకీయ అనుభవంతో మాట్లాడి చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇంకోటి, ఈ స్కూల్ గ్రౌండ్లో మొత్తం ఆ మూలకు వచ్చేసి దారుణంగా ఉంది పరిస్థితి. నేను మొన్ననే సెక్రటరీ గారికి చెప్పిన, మీరు అనుకోవచ్చు ఆయనకైనా పదవి ఉందా, ఏం పదవులు లేవు నాకు, స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తుంటా, ఏ అధికారినైనా నేను దగ్గరుండి వాడుకోవడానికి ప్రయత్నం చేస్తా. అయితే చెప్తే సెక్రటరీ గారు ఉండి అది అక్కడ రాయి ఉంది, అది అవసరం అంటే వేలం పెట్టిద్దాం, తీసి సాఫ్ చేద్దామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇంకో విషయం, ఈ స్కూల్లో చుట్టూ కోతులు రావడానికి చాలా ఆస్కారం ఉంది. దీనికి ఎలాంటి కార్యక్రమం చేస్తే బాగుంటుంది అనేది నేను మొన్న రీసెంట్గా అబ్జర్వ్ చేస్తే దీని చుట్టూ ప్రహారీ గోడకు మన సోలార్ ఫెన్సింగ్ ప్లాన్ చేస్తే కోతులు రావేమో అని ఒక నాకు కొందరు సలహా ఇచ్చారు. దానికి కూడా నేను ముందుండి ఏదో ఒక కంపెనీ వాళ్ళను నాకు తెలిసిన మిత్రులను పట్టుకొని నేను చేపించడానికి శతవిధాల ప్రయత్నం చేస్తానని నేను ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను.
నాకున్న పరిధి ఈ స్కూల్ని నాకెందుకో చూసిన తర్వాత నేను చదువుకున్న స్కూలు ఒక మంచిగా ఉండాలి, ఒక ఊళ్ళో ఒక ఇది దేవాలయంలా కనిపించాలా అనే ఒక ముఖ్య ఉద్దేశం నాకుంది. నేను ఇంకా మాట్లాడాలనుకున్నా కానీ నాకు జలుబు వచ్చి అసలు గొంతు పోయింది, నిన్నటిది ప్రాబ్లం ఉంది. ఇంకోటి, ఈ స్కూలుకు ఏది చేసినా మన పిల్లలకు చేసినట్టే ఉంటుంది, మన ఊరు చేసినట్టు ఉంటుంది అనే ఒక ఉద్దేశంతో నేను ముందుకు వెళ్తున్నా. ఈ స్కూల్లో ఏ సమస్య ఉన్నా కూడా ముందుండి ఎల్లవేళలా హెడ్ మాస్టర్ గారు అయితే నేను అడిగిన ఏది అడిగినా మాకు స్పందిస్తారు. మమ్మల్ని కూడా సలహాలు మమ్మల్ని కూడా అడుగుతుంటారు, ఏదన్నా ఉంటే చేయించండి కూడా. మాకు కూడా ప్రతి పని మీద ఇంట్రెస్ట్ ఉంది. ఈ ఊర్లో ఈ స్కూల్ యొక్క డెవలప్మెంట్ చేస్తే అన్ని కార్యక్రమాలు మంచిగా ఉన్నట్టు కనిపిస్తాయి, పిల్లల స్ట్రెంత్ కూడా పెరుగుతుంది. ఇది మనకు దేవాలయంలా కనిపిస్తే ప్రభుత్వ స్కూళ్ళకే ఎక్కువ మంది వస్తారు. ఇలా దీన్ని సరిచేసి వచ్చే సంవత్సరం వరకు దీన్ని ఇంకా ఈ స్కూల్ని మంచి డెవలప్మెంట్ కార్యక్రమాలు ముందుండి ఇంకెవరైనా దాతలు ఉంటే కూడా పట్టుకొచ్చి మంచి మంచి పొజిషన్లో తీసుకురావాలని ఒక ముఖ్య ఉద్దేశంతో నేనున్నా చేస్తానని చేపిస్తానని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈ విషయాల్లో మీరంతా కూడా మీరు మాకిచ్చేది ఏంటంటే మేం చేస్తాం, కానీ మీరు మాకిచ్చేది ఏంటంటే పిల్లలు చదువుకోవాలా, ఉపాధ్యాయులు మంచిగా బోధిస్తున్నారు మీకు ఇక్కడ ఈ స్కూల్ వాతావరణం మంచిగా ఉంది, మీరు మంచి గ్రేడ్ తీసుకురావాలి, గ్రేడ్ తీసుకొచ్చి మా వెలిమినేడు పేరు నిలబెట్టాలి. మా వెలిమినేడు పేరు నిలబెట్టినప్పుడు మనందరికీ సంతోషం ఉంటుంది. ఇప్పుడు కూడా ఒక మిత్రుడు చైర్మన్ గారు చెప్పారు, 10/10 వస్తే నేను ఒక 20,000 ఇస్తానని, సంతోషకరమైన విషయం. అదేవిధంగా మన ఎంపీటీ సార్ కూడా ఈ స్కూల్ విషయాల్లో కొన్ని పనులు చేసిండు, ఇంకా కూడా ఎవరైనా దాతలు ఉంటే ముందు తీసుకురావాల్సిందిగా నేను సభాముఖంగా కోరుకుంటున్నా. మన ఇక్కడ మిత్రుడు మన కాజాభాష మాజీ వార్డ్ మెంబర్, అతను కూడా ఈ స్కూల్ విషయాల్లో కొద్దిగా నేను అబ్జర్వేషన్ చూస్తుంటా. ఉదయం పూట కానీ ఎప్పుడు కూడా కొద్దిగా అతను ఈ గ్రౌండ్లో అబ్జర్వ్ చేస్తుంటాడు, చాలా మంచి కార్యక్రమాల్లో ముందుకుంటాడు. ఏదైనా సమాచారం ఉంటే మాకు ఇస్తాడు, దాన్ని మేము సరి చేయడానికి ప్రయత్నం చేస్తుంటాం. ఇక్కడ మాకు ఏదైనా స్కూల్ ఏదైనా పని పడంగానే మా మిత్ర బృందం అంతా రెడీగా ఉంటుంది. మల్లేష్ కానీ, సత్య కానీ, శ్రావణ్ కానీ, నరేష్ కానీ, స్వామి అయితే సీసీ కెమెరా పెట్టుకుని ఉంటాడు. ఇప్పుడు సీసీ కెమెరాలతో పని లేదు కాబట్టి అతను సరిగ్గా వస్తూనే అంటున్నాడు. కాబట్టి ప్రతి విషయం కూడా ముందుండి చేసే వారికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. మనం ఏ కార్యక్రమం చేసినా మనం ముందున్నా కూడా మనకు చేపించే వాళ్ళు చాలా ఇంపార్టెంట్. నేను ఏదో ఒక కంపెనీ కాడికి పోయి అడుకొస్తుండొచ్చు, 2 లక్షలు అడుకొస్తుండొచ్చు, కానీ ఇక్కడ ఉండి చేయించే వాళ్ళు ముఖ్యం. నేను తీసుకురావడం, నేను ఉండి ఉండాలంటే మన నుంచి కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ అదే విధంగా కృషి చేసి ఈ స్కూల్ విషయంలో మంచి కార్యక్రమాలకు ముందుండి ఈ స్కూల్ని బాబోగుల్ని నడుచుకుంటూ ఈ స్కూల్ విషయాల్ని పని కేటాయించిన వారందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. కాబట్టి నేను ఎక్కువ ఇంకా మాట్లాడాలని ఉంది కానీ నాకు నోరు బాగా జలుబు చేసి మాట్లాడలేకపోతున్నా. సరే, సమయం కూడా ఎక్కువైంది. ఈ ఉపన్యాసం మాట్లాడడానికి టైం ఇచ్చిన మీ అందరికీ, ఉపాధ్యాయులకు, ఇక్కడ స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు, హెడ్ మాస్టర్ గారికి, చైర్మన్ గారికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.